జై భీమ్! జై మాల! జై మాల! జై భీమ్! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై భీమ్! జై మాల! జై మాల!
వర్ధిల్లాలి మాలల ఐక్యత!
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మాలల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి మాలల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాలల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై మాల!
జై మాల!
జై మాల!
జై మాల!
జై మాల!
జై మాల!
వర్గీకరణ వద్దురా!
ఐకమత్యం ముద్దురా!
అందరూ అనాలి. వర్గీకరణ వద్దురా!
ఐకమత్యం ముద్దురా!
వర్గీకరణ వద్దురా!
ఐకమత్యం ముద్దురా!
వర్గీకరణ వద్దురా!
ఐకమత్యం ముద్దురా!
జై మాల!
జై మాల!
మాలల ఐక్యత!
వర్ధిల్లాలి!
మాలల ఐక్యత!
వర్ధిల్లాలి!
మాలల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై మాల!
జై మాల!
జై మాల!
జై మాల!
హలో మాల! హలో మాల! హలో మాల!
చలో హైదరాబాద్!
జై మాల!
జై మాల!
జై మాల!
జై మాల!
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని జై మాల!
రక్షించుకుందాం. రక్షించుకుందాం. జై మాల!
అన్న, జర అందరు ఇక్కడ రండి, జర.
జై భీమ్!
ఇక్కడ రండి, మీరు అందరు ఇక్కడ రండి.
ఈరోజు ఈ మన్సాన్పేట చౌరస్తాలో మరి అంబేద్కర్ ఆశయాలు ఏవైతున్నాయో వాటిను కొనసాగించడానికి ముందుకు వచ్చినటువంటి మరి బడంగ్పేట అధ్యక్షులు మరి బేర బాలకృష్ణ గారికి, మరి మాజీ సర్పంచ్ రాజేష్ గారికి, మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలంటే మన మాలోళ్ళందరూ ఐక్యత ఉండాలి. మన మాలోళ్ళ ఐక్యత ఏందనేది సాటాలంటే రేపు 1 తారీఖు నాడు మరి మహాసింహ ఘర్షణ ఉంటుంది. కాబట్టి మన మాలోళ్ళందరం కూడా ప్రతి ఊరు నుంచి మన మాలోళ్ళు ఎక్కడైతే ఉంటారో అందరినీ కూడా తరలించాలి. మరి పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ బాలకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. జై రెండే మాటలు.
ఇక్కడ వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు, మాలమహానాడు రాష్ట్ర నాయకులు బేరి బాలకృష్ణన్న గారికి, అలాగే పెండ్యాల మాజీ సర్పంచ్ రాజేష్ గారికి, ముత్యం గారికి, నా తోటి మాలమహానాడు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంబేద్కర్ ఆశయాల కోసం మాలల ఐక్యతను మహేశ్వరంలో లేనటువంటి అందరూ మహేశ్వరంలో మాలలు లేరు అని ఒక నినాదంతో వెళ్తున్న వాళ్లకు మనము వాళ్లకు మన మహేశ్వరంలో మాలలు ఉన్నారు అని చెప్పి ఒక సంకేతాన్ని ఇవ్వాలి. ఈ రోజుతోటి వచ్చే డిసెంబర్ 1న మాలల మహాగర్జనకు గ్రామ గ్రామం నుంచి అందరూ పెద్ద ఎత్తున అందరూ కృషి చేసి ఎవరి గ్రామంలో వాళ్ళు వాళ్ళు ఐకమత్యంగా స్వచ్ఛందంగా బయలుదేరాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. దీనికి ఇంతకు ముందు మన మహేశ్వరం మండలంలో ఎవరు కూడా మాలలు బయటికి వెళ్ళలేదు. ఇకనైనా జరగబోయే అన్యాయాన్ని అరికట్టాలంటే అంబేద్కర్ వారసులము అని మనము నిరూపించుకోవాలి. దీనికి అందరం కలిసికట్టుగా ఆ యొక్క మీటింగ్ను విజయవంతం చేయాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. దీన్ని జయప్రదం చేయాలి. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్. రోజు
నీ ఊరు చెప్పు, పేరు చెప్పు.
నాది గొల్లూరు దారకన్నయ్య. మన అంబేద్కర్ వాదాన్ని రక్షించుకోవడానికి నేను ప్రతి దళిత మీటింగులకు, అంబేద్కర్ మీటింగులకు స్టేట్లో అయినా ఎక్కడైనా నేను పోతుంటా. కాకపోతే మన మీద ఒక దుష్ప్రచారం జరుగుతున్నది. అన్ని ఉద్యోగాలు కానీ లోన్లు కానీ ఏమున్నా మాలలే దొబ్బుతింటున్నారు. మాలలు తక్కువ జనాభా ఉన్నది, మాలలు సంఖ్యనే లేదు, కానీ 5% ఉన్నారు, 6% ఉన్నారు అని మన మీద తప్పుడు సమాచారం ఇస్తున్నారు గవర్నమెంట్కు. అది తప్పని నిరూపించడానికి డిసెంబర్ 1న మాల సింహగర్జన అనేది మన జింకానా గ్రౌండ్లో జరుగుతున్నది. కావున ప్రతి మాల కూడా ఈ మాలలు తక్కువ లేరు, మేము కూడా మీతో సమానం ఉన్నామని చెప్పి నిరూపించుకోవడానికి ప్రతి ఒక్క మాల మీటింగ్ అటెండ్ కావాలని చెప్తూ, అలాగే ఈ జనాభా నిష్పత్తి ఏదైతే ఉన్నదో ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డాక ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎవరెన్ని నిధులు తీసుకున్నారు, ఏ క్యాస్ట్కి ఇచ్చిండ్రు, భూములు దళితులకు 3 ఎకరాల భూమి పంచిండ్రు, అది ఏ క్యాస్ట్కి పంచిండ్రు, అందులో మాలలు ఎంత ఉన్నారు, ఇతరులు ఎంత ఉన్నారు మన సోదరులు, ఈ లెక్కలన్నీ కూడా తీసిన తర్వాతనే ప్రభుత్వం దీన్ని ముందుకు అడిగేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
జై భీమ్,
జై భీమ్.
మన్సాన్పల్లి ఎక్స్లో మరి ఏదైతే మన డిసెంబర్ 1 తారీఖు రోజు జరగబోయే సింహగర్జన, మాలల సింహగర్జన అనే ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇంతకుముందు ఉన్న లెక్క ఒకటి, ఇప్పటి నుంచి ఒక లెక్క అనే సిద్ధాంతంతో
ఆశయాలను రామ్ అంబేద్కర్ గారి ఆశయాలను జై మాల, జై మాల, జై భీమ్, సాధిద్దాం అంబేద్కర్.
మీరు వండి అనిల్ పోయిరండి. అందరూ ఎక్కుతాను మేడం. ఇక్కడ రండి. అన్న, ఇక్కడ రండి, అందరు ఇక్కడ రండి. కింద పడండి. ఇవి కదా పోస్టర్లు తీసుకోండి, పెద్ద పెద్ద ఉన్నాయి. అన్న, ఇక్కడ రండి. రండి మరి. సార్, రండి స్వామి.
జై భీమ్, జై మాల, జై మాల.
ఈ బండ్లు తీయాలి, బండ్లు తీయాలి, ఈ బండ్లు తీయాలి, బండ్లు తీయాలి. బండ్లు మధ్యలో నాకు ఏం కాదు, నువ్వు మధ్యలో ఉండు. ఆ రెండింటి మధ్యలో ఉండు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్,
బండ్లు దూరం పెట్టరా. ఈ బండి తీయాలి.
వస్తుందా?
జై మాలా, జై మాలా, జై మాలా, జై భీమ్, జై భీమ్.
అన్న పోతున్నావా? పోతున్నా బయట. ఒక్క నిమిషం తీసావా జర? ఒక్క నిమిషం వెనకకన్నా.
బండనే అడ్డం వస్తాయి అన్ని ఫోటోలు.
జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా, జై మాలా.
పోతువా?
వర్గీకరణ వద్దురా, అందరూ కూడా వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. జై మాలా, జై మాలా, జై మాలా. ఆగండి, ఆగండి. వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం. జోహార్ పివి రావు, జోహార్ పివి రావు, జోహార్ పివి రావు. బోలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ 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 బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ నమస్కారం. ఈ వచ్చే నెల డిసెంబర్ 1వ తారీఖు మాల మహాగర్జన ఏదైతే ఉందో దానికి ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయాలనిగా మనవి. ఈరోజు అదే దాని గురించి పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము. పార్టీలకు అతీతంగా మనము కుల విభజన అనేది ఉండకూడదు, అందరం కలిసి ఉంటేనే మంచిగా ఉంటుందని దీని ఉద్దేశము. సో ముందుగా ఎస్సీలో ఎన్ని విభాగాలు ఉన్నాయో అది విభజన చేయొద్దు అనేది మన ముఖ్య ఉద్దేశము. సో ఏదైతే ఉందో ఈ ఫస్ట్కి మీటింగ్ ఏదైతే ఉందో ఆ రోజు ప్రతి ఒక్కరు మాలలు అందరూ బయటికి వెళ్ళాలి. ఇప్పుడు కూడా మళ్ళీ మనం కూడా వెళ్ళకపోతే మనకు జరిగేటువంటి ఏమి ఉండదు. సో ఖచ్చితంగా మన ఆశయాలు మనం గెలుచుకోవాలంటే ఖచ్చితంగా బయటికి రావాలి. బయటికి వచ్చి ఆ ప్రోగ్రామ్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలనేది నా మనవి. ధన్యవాదాలు.
జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా, జై మాలా. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
తెలంగాణ వ్యాప్తంగా డిసెంబర్ 1వ తేదీన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏదైతే మాలల సింహ గర్జన అనేది భారీ బహిరంగ సభ హైదరాబాద్ దిగ్బంధనం కార్యక్రమం ఉన్నదో, ఈ మాల సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి తుర్కెంజాల్ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి మా మాల సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా జైభీం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, గత 30 సంవత్సరాలుగా మాలలను మరి ఒక తప్పుడు సంకేతంతో చూపించి మాలలు 30 సంవత్సరాలుగా మౌనం వహించినారు కాబట్టి మరి అవతలోడు శత్రువు మన మీద మరి అనేక అభాండాలు వేసి మనలందరినీ కూడా తక్కువ చూపు చూస్తున్నటువంటి మాట, ప్రభుత్వాలు కూడా మనల్ని తక్కువ చూపు చూస్తున్నటువంటి మాట మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవడు ఏమన్నా డిసెంబర్ 1వ తేదీన మరి లక్షలాది మంది మాలలు ఇలా చలో హైదరాబాద్ కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. ఇలా వివేక్ వెంకటస్వామి గారు కానీ, మన మాల శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, మన నాగరాజు గారు, మేడిపల్లి సత్యం గారు, అదేవిధంగా మన అచ్చంపేట వంశీ గారు, గడ్డం మన వెంకటస్వామి వాళ్ళ బాబు, మన పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ గారు, ఇట్లా అనేక మంది, నిన్న ఎంఎస్ ప్రభాకర్ గారు, మాల శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇలా వర్గీకరణకు వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారికి మొన్న కలిసినారు. అయ్యా వర్గీకరణ కాదు మాకు, 15% నుంచి ఎస్సీలకు 25% పెంచమని చెప్పినారు. అయ్యా మాకు వర్గీకరణ కాదు, ఎస్సీలలో 30 సంవత్సరాలుగా దళిత బంధు రాలేదు మాకు, 3 ఎకరాల భూమి రాలేదు మాకు, మరి మా మాలలకు ప్రత్యేకంగా మాల కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, దానికి బడ్జెట్లో 1000 కోట్లు నిధులు కేటాయించమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. మరి ఇవన్నీ కూడా మనం సాధించుకోవాలంటే, మరి మనల్ని విమర్శిస్తున్నటువంటి నాయకులకు మరి బుద్ధి రావాలంటే డిసెంబర్ 1వ తేదీన ఈ తుర్కయాంజాల మున్సిపాలిటీ నుంచి వేలాది మంది స్వచ్ఛందంగా తమ వాహనాల్లో హైదరాబాద్లో ఉన్నటువంటి పరేడ్ గ్రౌండ్కు చేరుకోవాలి, మాలల సత్తా ఏందో చూపించాలి. ఇది రాజకీయాలకు అతీతంగా. దయచేసి.